నమస్తే. కొన్ని ఏండ్లుగా సాగుతున్న ధరణి సమస్యల గురించి పరిష్కారం కోసం కలెక్టర్ల చుట్టూ, ఆ తర్వాత ఎంఆర్ ఆఫీసుల చుట్టూ అక్కడిక్కడ తిరిగి తిరిగి కాళ్లకు చెప్పు అరిగేలాగా తెలంగాణ ప్రజానీకం పోతుంటే, రంగారెడ్డి జిల్లాలోని కొన్ని మండలాలకు సంబంధించినటువంటి ఈ భూములు ఏవైతే ఉన్నాయో రాత్రికి రాత్రే క్లియరెన్స్ వచ్చేసిందట. సుమారుగా వంద ఎకరాల భూమిని క్లియరెన్స్గా వచ్చేసి అక్కడ వాళ్ళకి సంబంధించిన సొల్యూషన్ వచ్చేసింది. అంటే రాత్రికి రాత్రి ఎట్లా కట్టబెడతారు? రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఒకప్పటి కలెక్టర్ భారతి హోలీకేర్ నేతృత్వంలోని ఈ యొక్క ఘటన జరిగిందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఈరోజు వార్తాపత్రికల్లో ప్రత్యేక కథనం కూడా నిలిచిన పరిస్థితి. ఇక మరోవైపు వీళ్ళ అంటే ఈ యొక్క అంశం తీరుగానే ఇది గమనించినటువంటి అంటే ఒకవైపు election commission mode of conduct అమల్లో ఉన్నది. అయినప్పటికీ అక్టోబర్ ఇరవై తారీఖు నుంచి నవంబర్ పదకొండు లోపు కొన్ని వందల ఎకరాల భూమిని రాత్రికి రాత్రే ధరణి సమస్యలు తీర్చి వాటి భూ రిజిస్ట్రేషన్ కూడా అయిపోయినాయట. సో మరి ఎట్లా జరిగింది అని అంటే దీనికి సంబంధించి చాలా క్లియర్గా ఇండికేషన్స్ ఉన్నాయి. ధరణి సమస్య ఎక్కడ తీరుతుందని అంటే అది కేవలం కలెక్టర్ల పరిమితి మాత్రమే, కలెక్టర్లకు మాత్రమే దీన్ని కొన్ని రెనోవేషన్ చేసేటువంటి అధికారం ఉన్నది, ఇంకెవరికి కూడా లేదు అనేది అందరికి తెలిసిన విషయమే. సో కలెక్టర్ తెలియకుండా ఎట్లా జరుగుతుంది? సో కలెక్టర్ ప్రమేయంతోనే జరిగింది అనేది ఒక ఆరోపణతోనే తన మీద వేటు వేసింది రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఇటీవల కాలంలో. అయితే ఇది హైలైట్గా ఉంటే మరోవైపు నిన్న అమిత్ షా హైదరాబాద్ పర్యటనకు వచ్చారు. పార్లమెంట్ సమావేశ పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో అవలంబించాల్సిన తీరు పట్ల, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర బీజేపీ నాయకుల మధ్య లోపించిన సమన్వయంతో ఆ పెద్ద ఎత్తున పార్టీ నష్టపోతుందని చెప్పి పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో అమిత్ షా వచ్చి ఇటు ఈటలకి బండి సంజయ్ ఇద్దరు కూడా వార్నింగ్ ఇచ్చిందట. అయితే అక్కడక్కడ ప్రచారం జరుగుతూనే ఉన్నది. Etela Rajender, Konda Vishweshwar Reddy back to Congress అంటూ కూడా వార్తలు వినిపిస్తుంది. మరి కొంతమంది నేరుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులే చాలా ధీమాగా ఉన్నారు. మరి వీళ్ళు ఆహ్వానిస్తున్నారా లేకపోతే వాళ్ళు వస్తాను రెడీగా ఉన్నారా అర్థం కాలేదు. కానీ మొత్తం అయితే కాంగ్రెస్ బాట పట్టబోతున్నారు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఇటీవల కాలంలో ఒక ఇచ్చినట్టు ఒక ఛానల్కి ఇచ్చిన ప్రముఖ ఇంటర్వ్యూలో కూడా ఆయన చెప్పడం జరిగింది, కరాఖండిగా నేను బీజేపీలోనే ఉంటా, బీజేపీలో ఉంటా అని చెప్తున్నారు. కానీ కింది క్షేత్రస్థాయి నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ఆ తర్వాత బీజేపీ నాయకులు కావచ్చు, ఒక ఆందోళన లేకపోతే ఒక మాట అయితే ప్రచారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీలోకి etela rajender జంప్ కాబోతున్నారు. అదే తరహాలో కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాబోతున్నారు ఒక మాట వినిపిస్తోంది. టీవీ హైలైట్స్గా ఉన్నాయి. ఇక ఆర్థిక సరస్సు, ప్రపంచ ఆర్థిక సరస్సు దావోస్గా పేరున్నటువంటి ప్రత్యేక కార్యక్రమానికి రేవంత్ రెడ్డికి ఆహ్వానం ఉంది. రేవంత్ రెడ్డి కూడా వెళ్తున్నారు. రేవంత్ రెడ్డితో పాటుగా IT శాఖల మంత్రి, IT మరియు పౌర శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు కూడా వెళ్ళబోతున్నారు. సో వివిధ కంపెనీల ప్రతినిధులతో పాటుగా పలు కంపెనీల పెట్టుబడుల విషయంలో కూడా వాళ్ళు చర్చించే అవకాశం ఉంది. అంటే జనవరి పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో దావోస్ జరుగుతున్నటువంటి ఈవెంట్కి ఇద్దరు కూడా హాజరు కాబోతున్నారు. రైట్, ఇక ఇవి హైలైట్స్గా ఉన్నాయి. ఇక ఇదే అంశాలకు సంబంధించి వివిధ వార్తాపత్రికల్లో వచ్చిన కథనాలు, వాటికి సంబంధించిన అంశాలు చూసే ప్రయత్నం చేద్దాం. ఇక తొలి రోజు ఏడు లక్షల అరవై నలభై ఆరు వేల నాలుగు వందల పద్నాలుగు అర్జీలు. కానీ గందరగోళ పరిస్థితి, చాలా క్లియర్గా చెప్తున్నాం, గందరగోళం నెలకొన్న పరిస్థితి. అప్లికేషన్ ఫామ్లు లేక పలు పలు చోట్ల అక్కడ రేషన్ కార్డు సమస్యలతోని, తర్వాత నాలుగు గంటల సమయమే కేటాయించారు. వాళ్ళు కేటాయించిన సమయం ఎంత ఒక్కొక్క వార్డులో అంటే కేవలం నాలుగు గంటలు మాత్రమే, ఎనిమిదింటి నుంచి పన్నెండింటి దాకా, ఆ తర్వాత రెండింటి నుంచి ఆరింటి దాకా. సో ఈ సమయం సరిపోక వాళ్ళ విన విజ్ఞప్తులని, వాళ్ళ యొక్క వినతులని అధికారులు స్వీకరించినప్పటికీ వాళ్ళు సరైన రీతిలో సమాధానం చెప్పలేక ఇక్కడ ప్రశ్నలు ఏంటంటే, ఉద్యమకారులకి ప్రత్యేక బ్లాక్ పెట్టిరు కదా, మరి ఆ ఉద్యమకారులకు సంబంధించి ఎఫ్ఐఆర్ కాపీలు ఇవన్నీ పెట్టాలని చెప్తే జతపరచాలి, లేకుంటే ఎఫ్ఐఆర్ నెంబర్ రాయాలంటే మరి పాత ఉన్నటువంటి కేసులు ఏవైతే కొన్ని కొట్టుడు పోయినాయి, వాళ్ళు ఉద్యమకారులు అయినారు. ఆ తర్వాత ఉద్యమకారులు అంటే కేవలం కేసులు బనాయించుకున్న వాళ్ళు మాత్రమేనా, మేము ఉద్యమకారులం కాదా అని చెప్పి కొంతమంది ప్రశ్నిస్తున్నారు. ఇది ఉద్యమకారుల సెగ్మెంట్కి సంబంధించిన అంశం. ఇక ఇందిరమ్మ ఇళ్ల విషయానికి వస్తే గతంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయింపు జరిగి వివిధ అంశాల ద్వారా వాళ్ళ ఎంపిక జరిగి వాళ్ళ కేటాయింపు ఇస్తామని చెప్పి ఆ నిలిచిపోయినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ కార్యక్రమం కనుక ఉండి ఉంటే ఇందిరమ్మ ఇల్లు అప్లై చేసుకుంటే అది వస్తుందా లేదా, అది ఎప్పుడు వస్తుంది చెప్పాలని చెప్పి కూడా విజ్ఞప్తులు చేస్తున్నారట. అధికారులు ఏ ఒక్కదాన్ని కూడా సమాధానం చెప్పలేకపోతున్నారు. ఇక మరోవైపు ఎంఆర్ ఆఫీసుల చుట్టూ క్యూ లైన్లు కట్టి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు జనమంతా కూడా, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలని తదితర అంశాలన్నింటినీ కూడా. ఇక కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు పెట్టండి అని చెప్పి పెద్ద ఎత్తున వినతులు వచ్చినప్పటికీ కూడా రేషన్ కార్డు దరఖాస్తు ఏమన్నారట అంటే ఇదే ఫామ్లో పెట్టాలి, ఇదే ఫామ్లో మీరు న్యూ రేషన్ కార్డు అని చెప్పి ఎవరెవరు మీ రేషన్ కార్డు కింద ఉండాలనుకుంటారో అందరూ కూడా జత చేసి మాకు ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారంట. అంటే ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక కానీ నిర్దిష్టమైనటువంటి రూల్స్ కానీ ఏం లేకుండా ఈ గందరగోళ పరిస్థితుల మధ్య నిన్నైతే కొనసాగింది. మరి ఈ రోజు నుంచి కొన్ని మార్పులు చేర్పులు ఏదైతే సమస్యలు గత నిన్న ఉత్పన్నమైన ప్రజలు ఏ సమస్యలు అయితే వాళ్ళు డిమాండ్ చేస్తూ అడుగుతున్నారో వాటి సమస్యల గురించి ఈ రోజు నుంచి కాస్త సమాధానం ఇచ్చే దిశగా కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినారు. ఇక న్యూ రేషన్ కార్డు ఎవరైతే దరఖాస్తులు చేసుకుంటారో వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అని కూడా మంత్రులు చెప్తున్నారు. మరి ఏం జరుగుతుంది వాటిని చూద్దాం. కానీ గందరగోళ వాతావరణం నెలకొంది, మొత్తం కూడా ఆగమాగం పంచాయతీ స్టార్ట్ అయింది. ఎందుకంటే ఒక నిర్దిష్టమైనటువంటి పద్ధతి, ఎస్ వీళ్ళు మాత్రం అప్లై చేసుకోవాలి ఇది అనేది ఏం లేకుండా అందరు ఎవరికి వారు అప్లై చేసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తమైంది. ఎక్కడికక్కడ అప్లికేషన్ ఫామ్ లేక నిలిచిపోయిన పరిస్థితి. ఈ సమయం కూడా వాళ్ళు కేటాయించిన సమయం నాలుగు గంటల సమయం అయితే వాళ్ళు సరిపోని పరిస్థితి కొన్ని వార్డుల్లో, మున్సిపాలిటీల్లో. ఇక గ్రామీణ ప్రాంతాల్లో రెండు లక్షల ఎనభై ఎనిమిది వేలు. మీరు గమనిస్తే ఇక్కడ మళ్ళీ అధికారులు స్వీకరిస్తారు, అధికారులు అధికారులు ఎవరు లేరు అక్కడ. మళ్ళీ గారే విలేజ్ సెక్రటరీ, గారే ఆశా వర్కర్లు వాళ్ళే ఈ యొక్క విజ్ఞప్తులు స్వీకరిస్తున్నారు తప్ప పెద్దగా మండలం నుంచి కానీ జిల్లా నుంచి వచ్చిన అధికారులు ఎవరు లేరు క్షేత్రస్థాయిలో అప్లికేషన్లు తీసుకునే దగ్గర. గ్రామ పంచాయతీ సెక్రటరీ, గ్రామ పంచాయతీలో పనిచేసే మల్టీపర్పస్ వర్కర్లు, గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఆశా వర్కర్, అంగన్వాడీ టీచర్ తప్ప కొత్తగా ఇతర అధికారులు ఎవరు వచ్చినా దాఖలాలు లేవు. ఒక్కరిద్దరు వచ్చినా కూడా వాళ్ళు ఏం సమాధానం చెప్తలేరు. మీరే తీయండి, మీరే తీయండి మేము చూసుకుంటాం, మీరే తీయండి మేము చూసుకుంటాం అంటే ఇన్ని లక్షల అప్లికేషన్ ఒక్కరోజు వచ్చిన ఏడు లక్షల అప్లికేషన్ ఒక్కరోజు వస్తే సుమారుగా సెవెన్ పాయింట్ ఫైవ్ అనుకుందాం, ఏడు లక్షల యాభై వేల అప్లికేషన్ ఒక్కరోజు వస్తే ఈ అప్లికేషన్ ఎట్లా ఆన్లైన్ చేస్తారు, ఎట్లా పరిష్కరిస్తారు?
దీంట్లో సమస్యలు ఉన్నాయి, పథకాల కోసం అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, కొత్త రేషన్ కార్డు వాళ్ళు ఉన్నారు, కొత్తగా పెన్షన్ వాళ్ళు ఉన్నారు. ఎట్లా మీరు దీన్ని బైఫర్కేట్ చేస్తారు, ఎట్లా మీరు దీన్ని డివైడ్ చేసి మీరు ఎట్లా ఏ రకంగా సమస్యల పరిష్కారం చేస్తారనేది ప్రభుత్వం దగ్గర ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక మాత్రం ప్రస్తుతం బహిర్గతం కాలేదు, ఎక్కడ కూడా కనిపించట్లేదు. కేవలం ఏదో సమగ్ర కుటుంబ సర్వే లేక మీరే వచ్చి మీ ఆధారాలు ఇచ్చిపోరనే ఒక తీరులో ఉన్న తప్ప ఎట్లా పరిష్కరిస్తారో చెప్పని ప్రయత్నం మాత్రం ప్రస్తుతం కనబడుతుంది. ఏం చేస్తారో అర్థం కాని పరిస్థితి. ఇక ముప్పై ఐదు శాతం ఓట్లు పది సీట్లు. ఇక లోక్సభ ఎన్నికలకు భాజపా లక్ష్యం ఇదే. రాష్ట్రంలో అధికారాన్ని పార్లమెంట్ ఎన్నికలతో బాటలు. పార్టీ శ్రేణులకు అగ్రనేత అమిత్ షా దిశానిర్దేశం. ఆశించిన ఫలితాలు రాలేదు అసెంబ్లీ ఎన్నికలపై అమిత్ షా. ఇక ఇండియా నెగ్గితే కులగణన చేపడతామన్న రాహుల్ గాంధీ నాగపూర్లో నిన్న నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు ముగించుకుని నూట ముప్పై తొమ్మిదవ సంవత్సరం అడుగు పెడుతున్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నాగపూర్లో వేడుకలో రాహుల్ గాంధీ ప్రసంగం. ఇక ఎనిమిది మంది భారతీయుల మరణశిక్షపై జైలు శిక్షగా మార్పు. ఖతర్ న్యాయస్థానం తీర్పు, విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి వెల్లడి. ఇక విజయ్ కన్నుమూత విజయకాంత్ కన్నుమూత అనారోగ్యంతో చికిత్స పొందుతూ మృతి. తమిళ సినీ రాజకీయ రంగాల్లో ఆయన సంచలనం అంటున్న. ఇక హంపీకి రజతం. ప్రపంచ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్షిప్ టై బ్రేక్లో పోరాడి ఓడిన తెలుగు అమ్మాయి. ఇక మోదీ ఔషధ గడువు తేదీ ముగిసింది. డబుల్ ఇంజన్ అంటే అదాని ప్రధానే. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ విజయాన్ని ఎవరూ ఆపలేరు అంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. ఇక ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి ఇంటర్ పరీక్షలు, అదే నెల ఒకటి నుంచి పదిహేను వరకు ప్రాక్టికల్స్, టైం టేబుల్ విడుదల, మార్చి పద్దెనిమిది నుంచి పది తరగతి పరీక్షలు. ఇక భూ సమస్యల పరిష్కారానికి సర్వే, సమగ్ర భూ సర్వే చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇక మేడిగడ్డకు పునరుద్ధరణ బాధ్యత ఎవరిదో? ఈరోజు మేడిగడ్డ ప్రాంతానికి, మేడిగడ్డ బ్యారేజ్ దగ్గరికి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు అందరు ఇద్దరు కూడా వెళ్ళి అక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయబోతున్నారు. మేడిగడ్డ బ్యారేజ్ ఎందుకు కుంగిపోయింది, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏ పద్ధతిలో కట్టబడింది, డిజైన్ ఏ రకంగా ఉంది, దాని కట్టడం ఏ రకంగా జరిగింది, ఎన్ని రకాల అవినీతి జరిగింది, ఇంతమంది కాంట్రాక్టర్లు పాల్గొన్నారు, కేసీఆర్ ఇంట్లోకి ఎన్ని కోట్లు పోయినాయని కూడా చాలా కూలంకషంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రూపంలో చెప్పబోతున్నారు. ఇక లక్ష్యం యాభై మెగావాట్లు, వాడింది ముప్పై మాత్రమే. కేంద్రం రాయితీ ఇచ్చిన వినియోగంలో వెనుకంజ, ఇంటిపై సౌర విద్యుత్ కోటా ఈసారి తగ్గింపు. ఇక ఊపందుకున్న ఉపాధి, రోజు లక్ష మంది హాజరు, యాభై రెండు శాతం గ్రామాల్లో షురు. ఇక ఇవి ఈనాటిలో ఉన్న హెడ్లైన్స్. ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే ఇంటర్ పరీక్షలు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి. ఇక పది సీట్లు ముప్పై ఐదు శాతం ఓట్లు, లోక్సభ ఎన్నికల్లో మన లక్ష్యం ఇది. బీజేపీ రాష్ట్ర నాయకత్వానికి అమిత్ షా నిర్దేశం. ముప్పై ఐదు శాతం ఓట్లు అంటే ఏకంగా పద్దెనిమిది శాతం ఉన్నటువంటి వీళ్ళ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో ముప్పై ఐదు శాతానికి పోవాలి మరి. ఇక అధికారంలోకి రాగానే కులగణన, నిందితుడిని కాదు బాధితుని. ఎస్, నిన్న ఎవరు ఆయన కొనుగోలు అంశంలో ఉంది కదా నందువా, నందకుమార్ సారీ నందకుమార్ అని చెప్పి మోయినాబాద్ ఫామ్ హౌస్లో పైలట్ రోహిత్ రెడ్డిని, రేగా కాంతారావుని, బీరం హర్షవర్ధన్ రెడ్డిని, ఆ తర్వాత ఇంకెవరు అచ్చంపేట గువ్వల బాలరాజుని, వీళ్ళ నలుగురు కొనేందుకు బీజేపీ సిద్ధమైంది. అందుకే వీళ్ళందరూ మోయినాబాద్ ఫామ్ హౌస్లో కూర్చుండి వీళ్ళే నేరుగా ట్రాప్ చేసినామని చెప్పి చెప్పారు కదా. ఆ ట్రాప్ చేసిన వ్యక్తులు ఎవరు, వారు ఇప్పుడు అందరూ కూడా ఓడిపోయిన పరిస్థితి. సరే, మరి ఆ కేసు ఏమైనా చెప్పారంటే నిన్న నందకుమార్ ఆసక్తికర ట్వీట్ చేసిండు. ఆ ట్వీట్ ఏంటంటే ఇక చూడండి, ఇక్కడ ఎమ్మెల్యేల కొనుగోలు కేసు ప్రధాన నిందితుడి వ్యాఖ్య, నా ఫోన్ ట్యాప్ చేశారు, ఆడియోలు బయట పెట్టారు, ఇంటెలిజెన్స్ టాస్క్ ఫోర్స్ అధికార దుర్వినియోగం జరిగింది, అప్రూవర్గా మారాలని ముగ్గురు ఐపీఎస్ల ఒత్తిడి తీసుకొచ్చారట. ఎస్ అవును, డెఫినెట్గా మేము కొనుగోలుకు పోయినామని చెప్పి అప్రూవర్గా మారాలని చెప్పి కోరిరట. ఇక స్వామీజీ ఎవరైతే ఉన్నారో ఆ స్వామీజీని పరిచయం చేసింది ఎవరట? దాసోజు శ్రావణ్. ఎవరి దాసోజు శ్రావణ్ అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రస్తుత నాయకుడు దాసోజు శ్రావణే ఆ స్వామీజీని, స్వామి ఎవరు సోమయాజులు అనే ఒక స్వామీజీని, సోమయాజులు అనే పేరు రైట్, ఆ స్వామీజీని పరిచయం చేసింది దాసోజు శ్రావణ్ అట. కావాలని నా మీద కక్షపూరితంగానే కుట్రలు చేస్తున్నారు, డ్రగ్స్ కేసులో కూడా ఇరికించేందుకు ప్రయత్నం చేశారని చెప్పి ఆరోపణ చేస్తున్నాడు. రైట్, ఇక కెప్టెన్ అస్తమయం అంటూ ఒక వార్త. ఇక రాత్రికి రాత్రే భూముల దోపిడీ, వందల కోట్ల విలువైన భూములకు సంబంధించిన తొంభై ఎనిమిది దరఖాస్తు ధరణి దరఖాస్తుల పరిష్కారం ఒక్క రాత్రిలో జరిగింది. రంగారెడ్డి జిల్లాలో జరిగిన ఘటన ఇది. ఇక అప్పుల దారి క్లోజ్, బహిరంగ రుణాలు కష్టమే. మూడు నెలల ముందే బడ్జెట్ ప్రతిపాదిత అప్పుల పూర్తి. బడ్జెట్లో నలభై వేల ఆరు వందల పదిహేను కోట్ల మేర రుణ ప్రతిపాదన. డిసెంబర్ నాటికి ముప్పై తొమ్మిది వేల ఐదు వందల యాభై ఒకటి కోట్ల అప్పులు తీసుకున్న రాష్ట్రం. కాగ్ తాజా నివేదికలో వెల్లడి. బీఆర్ఎస్ ప్రభుత్వ షెడ్యూల్ ప్రకారమే రుణాలు క్లోజ్. ఇక కొత్త ప్రభుత్వానికి కష్టకాలమే, ఉన్న కాడికి బూడిసి పెట్టకపోయిందా, ఏం లేవు కానీ ఇక రేవంత్ రెడ్డి చెప్పింది అది నిజమే, ఏం లేదు, మొత్తం ఊడ్చి తూడ్చి ఎండబెట్టిపోయారు అంతా. అంటే ఆస్తులు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు కానీ ఆస్తులు ఏం ఆస్తులు, ఎవరికి వచ్చిన ఆస్తులు? కాళేశ్వరం ప్రాజెక్ట్ ఆస్తి అని చెప్పి ఏమైపోయింది, కుంగిపోయింది, అక్కడ రాకుండా అయిపోయింది, నీళ్ళు మొత్తం కిందికి వదిలిపెట్టాలని చెప్పి డ్యామ్ సేఫ్టీ అధికారులు చెప్తున్నారు. ఇక పోతే ఏడు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల పద్నాలుగు ప్రజాపాలన తొలి రోజు దరఖాస్తులు ఇవి. ప్రజల్లో విశేష స్పందన. రేషన్ కార్డులు, ఇల్లుకు బా ఇళ్లకు భారీగా దరఖాస్తులు. జిల్లాలో కార్యక్రమాన్ని ప్రారంభించిన మంత్రులు ప్రజాపాలనపై సీఎస్ సమీక్ష. ఇక తొమ్మిదేళ్లలో రేషన్ కార్డులే ఇవ్వలే అన్న బట్టి ఇక అర్హులందరికీ గ్యారెంటీలు అన్న పొన్నం దుద్దిల్లా. పాపం ఇక్కడ నిల్చున్నారు కదా, ఇంక ఈసారి ఎవరు గుర్తున్నారా? దానం నాగేందర్ గారు, ప్రస్తుతం ఖైరతాబాద్ ఎమ్మెల్యే. ఈయనకి ఇయ్యాల ఉద్యమకారుల గురించి వచ్చే ఏదో ఉంది కదా, రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం ఉన్నది కదా, ఆయనకు అర్హత ఇచ్చి పొన్నం ప్రభాకర్ గా ఫామ్ ఇస్తే రాసిస్తాడు. ఎందుకనంటే ఉద్యమకారు ఆయన ఉద్యమం ఏంటంటే లాఠీ పట్టుకొని తెలంగాణ అందరూ కూడా కొట్టుకుంటా పోతా అని చెప్పి పోలీసు వెంబడి తిరిగింది కదా. ఎవరన్నా తెలంగాణ అంటే కొడతా అని చెప్పి లాఠీ పట్టుకొని తిరిగినటువంటి వ్యక్తి కాబట్టి ఇంత పెద్ద ఉద్యమం ఎవరు చేయలే. ఇక ఇక ఉద్యమకారుల రెండు వందల యాభై చదరపు గజాలు ఇల్లు అన్నారు కదా, ఈ దానం నాగేందర్ గారికి ఒకటి, హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారికి ఒకటి, సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారికి ఒకటి, తర్వాత మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డికి, ఇలాంటి వాళ్ళకి ఇవ్వాలి ఉద్యమకారులు అంటే. గంతటి ఉద్యమకారులు ఎవరు ఉన్నారా? ఏం ఉద్యమం, ఏం ఉద్యమం లేదు, ఏం కథ. గా ఉద్యమకారులకు ఒకసారిగా ఫామ్ ఇస్తే వాళ్ళు నింపిస్తారు, వాళ్ళ మీద కేసులు కొట్లాట్లు మొత్తం బయట పెట్టి వాళ్ళు గాళ్ళకి ఇవ్వాలి రెండు వందల యాభై గజాల ఇల్లు. పొన్నం ప్రభాకర్ గారికి ఫామ్ ఇచ్చి నింపను దానం నాగేందర్ని కూడా. లాఠీ పట్టుకొని తెలంగాణ అంటే కొడుతా అని చెప్పి పోలీసుల కన్నా ముందు ఈయన లాఠీ పట్టుకొని తిరిగిన ప్రతినిధి కాబట్టి ఆయన డెఫినెట్గా ఉద్యమకారుల కేటగిరీలో చేర్చాలి ఆయనని. ఇక వెలుగు విషయానికి వస్తే ఫస్ట్ రోజే ఏడు పాయింట్ నలభై ఆరు లక్షలు అభయహస్తం గ్యారంటీలకు భారీగా అప్లికేషన్లు. ఇక ఈటల బండి సంజయ్కి అమిత్ షా క్లాస్, కలిసి నడవకపోతే సహించేది లేదని వార్నింగ్. ఈటలకి ఫటాఫట్ ఈటలకి బండి సంజయ్కి అమిత్ షా వార్నింగ్ ఇచ్చిండట, మీరు కలిసి నడవకపోతే మీ సంగతి చూస్తానే అంత కూడా చెప్పిపోయిండు. ఒకరి మీద ఒకరు కక్ష సాధింపు చర్యలు చేసుకొని ఇష్టానుసారంగా బీజేపీ పరువు ప్రతిష్టలను దెబ్బతీస్తున్నారని చెప్పి, ముఖ్యంగా బండి సంజయ్కి మొదటి నుంచి కూడా బీజేపీ బ్లడ్, బీజేపీ కట్టర్ హిందూనే. etela rajender కొత్తగా యాడ్ అయ్యింది కాబట్టి ఈటల రాజేందర్కి మాస్ వార్నింగ్ ఇచ్చిండట. ఈటలకు అమిత్ షా మాస్ వార్నింగ్. ఇక విజయకాంత్ కన్నుమూత, ఆ తర్వాత శ్రీ చైతన్య కాలేజీలో విద్యార్థిని ఆత్మహత్య. అసలు ఈ కాలేజీ పేరు వినబడకుండా చేస్తామని చెప్పి తెలంగాణ ఉద్యమంలో బీఆర్ఎస్ పార్టీ చెప్పుకొచ్చింది. వాటిని పెంచి పోషించింది మళ్ళా ఈ బీఆర్ఎస్ పార్టీయే. దాదాపుగా మీరు గమనిస్తే ప్రతి క్వార్టర్లీ, ప్రతి మూడు నెలలకోసారి శ్రీ చైతన్య పలానా కాలేజీలోనో లేకపోతే పలానా నారాయణ కాలేజీలోనో ఇటువంటి ఆత్మహత్యలు అనేది సర్వసాధారణం అయిపోయింది. సో ముందుగా ఇక్కడ ఏం జరిగిందట అంటే, ఇక్కడ డీన్ ఎవరైతే ఉంటారో ఒత్తిడి గురి చేసిరట. అంటే చదువు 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 అని చెప్పి, లేకపోతే ఫ్రెండ్స్ ముందు పరువు తీయడాలు ఇలాంటి ఘటనలు చేసి ఆ అమ్మాయిని పొట్టన పెట్టుకున్నారు. హైదరాబాద్లోని శ్రీ చైతన్య కాలేజీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంది. డీన్ ఒత్తిడి కారణంగానే చనిపోయిందని కాలేజీ ఎదుట విద్యార్థి సంఘాల ఆందోళన దిగాయట. ఎందుకు శ్రీ చైతన్య కాలేజీ, నారాయణ కాలేజీ ఇటువంటి విద్యార్థులు ఎందుకు ఇంటర్మీడియట్ ముక్కు పచ్చడానికి పసికందులు ఎందుకు చచ్చిపోతారు అసలు నాకు అర్థం కాదు. ఇంటర్మీడియట్ అంటే వాళ్ళు ఎంత మహా అయితే పదహారు పదిహేడు సంవత్సరాలు ఉంటే వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు, కారణం ఏంది? ముందుగా ఈ కాలేజీల మీద నిఘా పెట్టాలి. మళ్ళీ మొన్న కూడా చెప్పిన ప్రభుత్వం మీద దృష్టికి తీసుకోవాల్సింది ఒకటి ఏంటంటే, దయచేసి ప్రభుత్వంలో పెద్దలు కానీ ఇంకెవరైనా కూడా ఒక్కసారి ఆలోచించాలి, నియంత్రణ పెట్టాలి ప్రైవేట్ కాలేజీల మీద. అది ఏ కాలేజ్ అయినా కానీ బీటెక్ ప్రతి దాంట్లో కూడా వాళ్ళు పెట్టే ఫీజుల మీద, వాళ్ళు పెట్టే ఒత్తిళ్ల మీద, పేరెంట్స్ మీద వాళ్ళు పెంచుకొచ్చిన ప్రెషర్ మీద మీరు నియంత్రణ పెట్టాలి. ఒక నియంత్రణ చట్టం తీసుకురావాలి. ఈ కాలేజీలలో ఏం జరుగుతుంది మొత్తం గుట్టురట్టు చేసే విధంగా, ఎవరికెంత ఫీజు తీసుకుంటారు, ఏం కథ, ఎట్లా అయింది మొత్తం కూడా ఒక ప్రత్యేక చట్టం తీసుకొచ్చి బహిష్కృ బహిర్గతం చేయాలి. అంటే పలానా శ్రీ చైతన్య శ్రీ చైతన్య కాలేజీలో ఇంకో ఈ విద్యార్థికి ఇంత ఫీజు తీసుకుంటున్నాం, ఇంత ఈ క్యాంటీన్ ఫీజు ఇంత ఇదని చెప్పి చాలా క్లియర్గా మెన్షన్ చేసే విధంగా. సో ప్రతి ఒక్క డీటెయిల్స్ బహిర్గతం చేయాలి. చదువు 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 అని చెప్పి రోబో కదా మనం కొత్తగా సాఫ్ట్వేర్ తయారు చేసేసినట్టు వీళ్ళని ఒక ఆర్టిఫిషియల్గా తయారు చేస్తున్న పరిస్థితి.
సో చదువు చదువు ర్యాంకులు అంటే ఒక కాలేజీల ఉదాహరణ తీసుకుంటే నారాయణ కాలేజీలో మనం ఈ చైతన్య కాలేజీ తీసుకుందాం. ఈ శ్రీ చైతన్య కాలేజీలో హైదరాబాద్లో సుమారుగా ఒక యాభై అరవై బ్రాంచులు ఉంటాయా? సరే, యావరేజ్గా యాభై బ్రాంచులు వేసుకుందాం. ఒక్కో బ్రాంచ్కి మనం యావరేజ్గా ఒక ఐదు వందల మంది వేసుకున్నా ఎంత అవుతారు? ఇరవై ఐదు వేల మంది, రెండు వేల ఐదు వందల మంది అవుతారు సుమారుగా, ఇరవై ఐదు వేల మంది అవుతారు. ఈ ఇరవై ఐదు వేల మందిలా ఒక వంద మందికి ర్యాంకులు వస్తే ఎస్ ఒకటి ఒకటి రెండు రెండు అంటే ఏమున్నది? ఇరవై ఐదు వేల మందిలా వంద మంది ర్యాంకులే చూపించుకొని ఇంకేం చేస్తున్నారు? ఇరవై నాలుగు వేల సుమారుగా ఇరవై నాలుగు వేల మందిని ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొమ్మిది వందల మందిని ఇరవై ఐదు వేల మందిలో వంద మందినే చూపించి ఇరవై నాలుగు వేల నాలుగు తొమ్మిది వందల మందిని కప్పిపుస్తున్నారు. ఒకటి ఒకటి రెండు రెండు అంటే ఇరవై ఐదు వేల మందిలో వంద మందికి రావా? ఇరవై ఐదు వేల వంద మంది చదువుకునే విద్యార్థులు ఉండరా? దాంట్లో కాలేజీలు చేసేదేమున్నది? సో ఇక్కడ తప్పు అనేది కాలేజ్ యాజమాన్యం గురించో లేకపోతే కాలేజ్ చెప్పే సార్ల గురించో విద్యార్థుల గురించో కాదు, అక్కడ వ్యవస్థ గురించి. వ్యవస్థ మీద ప్రక్షాళన చేయాలంటే తప్పకుండా ప్రభుత్వం ఒక నిఘా వేయాలి వాళ్ళ మీద. డెఫినెట్గా ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకురావాలి, నియంత్రణ చట్టం తీసుకొచ్చి ఏం ఫీజులు తీసుకుంటారు, ఎట్లా చదువులు చెప్తారు, మొత్తం ప్రభుత్వ పాఠశాల ఎట్లా చూస్తాం కదా, అట్లా ఒక ప్రత్యేక అధికారిని పెట్టి నియంత్రణ తీసుకురావాలి. లేకపోతే ఇష్టానుసారంగా చేర్పిస్తే చేర్పిన చూసినా కదా అడ్మిషన్లు బ్లాక్ చేస్తారట. అరే వచ్చేసారి మీ అబ్బాయి మా నారాయణ కాలేజ్ చదవాలంటే లేకపోతే మా చైతన్య కాలేజ్ చదవాలంటే డెఫినెట్గా ఇప్పుడు అడ్మిషన్ తీసుకోవాలి, పదివేల రూపాయలు కట్టాలి. ఎగ్జామ్ సంబంధించి నోటిఫికేషన్ రాలే, ఇవాళ వచ్చింది. ఏంది పదో తరగతి ఎగ్జామ్ సంబంధించి నోటిఫికేషన్ ఇవాళ విడుదలైంది, షెడ్యూల్ విడుదలైతే ఒక రెండు నెలల క్రితం నుంచే అడ్మిషన్లు ప్రారంభమైనాయి. ఇంకా రేపటి రేపటి రోజున ఇట్లా కనుక ప్రభుత్వం నియంత్రణ పెట్టకపోతే పెళ్ళైన తర్వాత ఎట్లా మీ పిల్లగాడు పుడతారు కదా మా స్కూల్లో జాయిన్ చేయాలని ముందుగా పెళ్లి కాకముందే పైసలు తీసుకునే పరిస్థితి ఉంటుంది కావచ్చు. కానీ నియంత్రణ తీసుకురావాల్సిన బాధ్యత ఉంటుంది డెఫినెట్గా. సో ఇలాంటి కాలేజ్ మీద నియంత్రణ అవసరమైతే కాలేజ్ ఏమైనా తప్పు జరిగిందని పరిస్థితి మీరు కనుక గుర్తిస్తే ఆ కాలేజ్ యొక్క పర్మిషన్ రద్దు చేయాలి. ఆ కాలేజ్ అంటే మొత్తం బ్రాంచ్నే, బ్రాంచింగ్ కాదు, మొత్తం కాలేజీ పేరునే తొలగించాలి. ఇక భూ కబ్జాదారుల్లో టెన్షన్, సర్కారు ఎంక్వైరీతో బీఆర్ఎస్ నేతలకు దడ, అక్రమాలకు సహకరించిన అధికారుల్లోనూ భయం. ఇక ఇంటర్ ఎగ్జామ్స్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి ఫిబ్రవరి ఒకటి నుంచి పదిహేను వరకు ప్రాక్టికల్స్, అదే నెల పదహారున ఫస్ట్ ఇయర్ స్టూడెంట్లకు ఇంగ్లీష్ ప్రాక్టికల్స్ షెడ్యూల్ రిలీజ్ చేసిన ఇంటర్ బోర్డు. ఇక ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కాళేశ్వరం లొల్లి, మేడిగడ్డ వైఫల్యాలను ఒకరిపై ఒకరు నెట్టుకుంటున్న ఇంజనీర్లు, తాము బాధ్యులం కాదని తప్పించుకునే ప్రయత్నం, రిపేర్ల రిపేర్లపై ఎల్ఎన్టీ లేఖ తర్వాత వివిధ విభాగాల మధ్య ముదిరిన గొడవ, బ్యారేజీ పునరుద్ధరణకు డిజైన్లపైన మాటల యుద్ధం, సీనియర్ల తీరుతో జూనియర్ ఇంజనీర్ల హైరాణ, సంబంధం లేని వ్యవహారంలో తమకు ఎక్కడ ఇరికిస్తారని ఆందోళన. ఇవాళ మేడిగడ్డకు మంత్రులు.
ఇక కాంగ్రెస్లోనే ప్రజాస్వామ్యం, కార్యకర్తలు చెప్పింది కాంగ్రెస్ హైకమాండ్ కూడా వింటుంది. బీజేపీ ఎంపీల మనసంతా కాంగ్రెస్లోనే ఉన్నది. బీజేపీలో బానిసత్వం గురించి ఆ పార్టీ వాళ్ళు చెప్పిండ్రు. ఎన్డీఏకు ఓటమి భయం పట్టుకున్నది. నాగపూర్ మెగా ర్యాలీలో కాంగ్రెస్ అగ్రనేతల వ్యాఖ్యలు. ఇకపోతే కేసీఆర్ దాచిన ల్యాండ్ క్రూజర్లు త్వరలో రాష్ట్రానికి రాబోతున్నాయట. ఇక కిస్తీలు వడ్డీలకే అరవై రెండు వేల కోట్లు, తొమ్మిదేళ్లలో ఏడింతల పెరిగిన భారం. వచ్చే ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్ కేటాయింపులపై ఆర్థిక శాఖ కసరత్తు. ఇది వెళ్ళినటువంటి హెడ్లైన్స్. ఇక Tolivelugu విషయానికి వస్తే కెప్టెన్ కన్నుమూత, రెండు రోజుల క్రితం కోవిడ్ పాజిటివ్, చికిత్స పొందుతూ ఆసుపత్రిలో మృతి, నటుడిగా రాజకీయ నాయకుడిగా గుర్తింపు. ఇక తప్పు చేశారు, ఇరుక్కున్నారు, భార్య ఫిర్యాదుతో భర్తను చితక్కొట్టిన సిఐ, కేసు విచారణ పట్టించుకొని మరో సిఐ, ఇద్దరిని సస్పెండ్ చేసిన సైబరాబాద్ సిపి. ఇక గ్రూపులు కట్టొద్దు, ఇకనైనా లీకులు బంద్ చేయండి, బీజేపీ సీనియర్లకు అమిత్ షా క్లాస్, బీఆర్ఎస్ పనైపోయిందని వ్యాఖ్యలు. ఎంపీలు ఎంపీ ఎన్నికలు ముప్పై ఐదు శాతం ఓట్లు బీజేపీ వినని ధీమా, క్షేత్రస్థాయిలోకి వెళ్లి పనిచేయాలని సూచన, పదికి పైగా స్థానాల్లో గెలవాలని నేతలకు టార్గెట్. ఇంకా నలుగురు సిట్టింగ్ ఎంపీలకు సీట్లు కన్ఫర్మ్, మల్కాజ్గిరి తనదేనంటున్న ఈటల, మిగిలిన స్థానాల్లోనూ బలమైన అభ్యర్థులు. అయితే మల్కాజ్గిరి సెగ్మెంట్లో తనదే అని ఈటల చాలా ధీమాగా ఉన్నాడు. కానీ మల్కాజ్గిరి సెగ్మెంట్ కోసం ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకుడు మురళీధర్ రావు ఎప్పటి నుంచో ట్రై చేస్తూనే ఉన్నాడు. ఇక కాళేశ్వరంలో దోసుకున్నదెంత? నేడు మేడిగడ్డకు తెలంగాణ మంత్రులు, ప్రాజెక్టుపై సమీక్ష, లాభ నష్టాలపై అంచనా, అనంతరం పవర్ పాయింట్ ప్రజెంటేషన్. కాళేశ్వర పునరుద్ధరణ మా వల్ల కాదు, ముందే చేతులెత్తేసిన తెలంగాణ సీడీఓ. ఇక కేంద్ర జల సంఘం ఐఐటీలను ఆశ్రయించాలని హితవు. ఇక ఆర్జీవీ వర్సెస్ బర్రెలక్క, వాడిని తెలంగాణ నుంచి తరిమి కొడతాం, మహిళా కమిషన్లో కేసు నమోదు చేసిన బర్రెలక్క లాయర్. ఇక శిరీషను అవమానించారంటూ ఫిర్యాదు, నువ్వు బతకాలంటే బ్లూ ఫిలిం తీసుకో, మా జోలికి రావద్దంటున్న ఆర్జీవీకి వార్నింగ్. వా, మొన్న వ్యూహం సినిమాకి సంబంధించి ఘటన జరిగింది కదా, ఇక్కడ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆ యొక్క లాంచ్ ఉండే కదా, ఆ ఈవెంట్లో ఎవరో ముక్కు ముఖం తెలియనటువంటి ఇంటి పేరు ఒంటి పేరు ఏం తెలియనటువంటి వ్యక్తి బర్రెలక్క బర్రెలకు అక్క అని చెప్పి మాట్లాడిండు ఆర్జీవి. ఆర్జీవి అహంకారానికి బర్రెలక్క సమాధానం ఏంటంటే మహిళా కమిషన్ దగ్గర ఫిర్యాదు చేసింది. ఇక ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి ఇంటర్ ఎగ్జామ్స్, ఒకటి నుంచి పదిహేను వరకు ప్రాక్టికల్ షెడ్యూల్ విడుదల చేసిన విద్యాశాఖ. ఇక ప్రజాపాలనకు పోటెత్తిన జనం, అబ్దుల్లాపూర్మెట్లో ప్రారంభించిన డిప్యూటీ సీఎం బట్టి. ఇది తొలివెలుగులో హెడ్లైన్స్. ఇక చివరిగా నమస్తే తెలంగాణ చూద్దాం. ఇప్పుడు గుర్తుకొచ్చినది ఈ చెప్పులు పెట్టే ముచ్చట ఇప్పుడు గుర్తుకొచ్చింది వీళ్ళకు.
ఇక్కడ చెప్పులున్నాయని చెప్పి జిహెచ్ఎంసీలో మీరు ఇచ్చా ఇస్తా అని చెప్పి ఏదో పదివేల రూపాయల సహాయం అంటే అప్పుడు గుర్తు రాలేదా? డిమానిటైజేషన్ మీరు మద్దతుగా నిలిచారు కదా, ఆ డిమానిటైజేషన్ టైంలో కొంతమంది చనిపోయినా గుర్తు రాలేదా? ఆర్టీసీ కార్మికుల ధర్నాలు గుర్తు రాలేదా? వాళ్ళు ప్రజల కోసం అక్కడ అట్లీస్ట్ నిల్చొని వాళ్ళ ఆ హక్కును తెలిసే హక్కు విజ్ఞప్తి హక్కులను అడిగేటువంటి అవకాశం కానీ, మీరు చెప్పేటువంటి ఏమంటారు పథకాల గురించి వాళ్ళ యొక్క డిమాండ్ చెప్పే అవకాశం కానీ ఉన్నది. మీ దగ్గర అది కూడా లేదు కదా. వాస్తవానికి ఇందులో రాష్ట్రాలంటే గందరగోళం నెలకొని ఉండొచ్చు, కానీ అట్లీస్ట్ వాళ్ళకు వెళ్ళి అధికారులతో విన్నవించుకోవడం, లేకుంటే వాళ్ళ సమస్య అట్లీస్ట్ ఒక అర్జీ రూపంలో ఇవ్వడానికైనా అవకాశం కల్పించింది కదా. గత ప్రభుత్వంలో ఏం కనిపించింది, ఏమున్నది? ఎవరన్నా ఎక్కడికైనా పోయి మాట్లాడే పరిస్థితి ఉండేనా? ఇక సందడి సందేహం, ప్రజాపాలనకు పోటెత్తిన జనం పలు చోట్ల తోపులాట. మొదటి రోజే ఏడు పాయింట్ నలభై ఆరు లక్షల అభయహస్తం దరఖాస్తులు రాక, దరఖాస్తుల కొరత, బ్లాకులో వంద రూపాయల వరకు విక్రయం. ఏ పథకానికి ఎవరు అర్హులన్న దానిపై ప్రజల నుంచి ప్రశ్నలు, సమాధానాలు చెప్పలేక చేతులెత్తేసిన ప్రభుత్వ సిబ్బంది. రైట్, ఇక ఎవరైతే వీటిని విక్రయిస్తున్నారో, అమ్మక అమ్మకాలు చేస్తున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి కూడా. అది ఉచితంగా ప్రభుత్వం ఇచ్చేటువంటి హక్కు. పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏ రకంగా వంచించి ఏ రకంగా ఇబ్బందులు గురి చేసినటువంటి నేపథ్యం నుంచి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజాపాలన పేరిట ప్రజా సదస్సులు పెట్టి ప్రజాభిప్రాయం తీసుకొని వాళ్ళ యొక్క వినతులు తీసుకుంటుంది. సో అక్కడ అందుబాటులో లేకపోయినా పర్లేదు, కొంచెం సేవా దృక్పథంతో లేకుంటే కర్తవ్యం మీరే నిర్వర్తించి ఉచితంగా ఇయ్యను. మహా అయితే పది రూపాయలు, ఓ పది అప్లికేషన్ వంద రూపాయలు పోతాయి. పోయేదేమో పది కుటుంబాలకు ఎంతో కొంత సాయం చేసిన అవుతావు కదా. ఈ వంద రూపాయలు ఒకటి అమ్ముడేది జిరాక్స్ సెంటర్ల దగ్గర కనుక ఇటువంటి ఫాములు కనబడితే ప్రజలారా గుర్తుపెట్టుకోవడానికి ఉచితంగా వచ్చే ఫాములు, ఎవ్వరికీ డబ్బులు చెల్లించాల్సిన పని లేదు. నేరుగా సంబంధిత అధికారి దగ్గరికి పోయి అప్లికేషన్ ఫామ్ తీసుకోవచ్చు. ఆ ఒడిసిపోయేటి అప్లికేషన్లు గింతే వస్తాను ఏం లేదు. మీరు ఇప్పుడు కాకపోతే జనవరి ఆరు తారీఖు దాకా ఏ ఒక్క అధికారికి మండలంలో కానీ, ఎంపీడీఓ ఆఫీసులో కానీ, స్థానికంగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీ అధికారులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీలో కానీ ఎవరికి ఇచ్చినా చెల్లుతుంది. ఇయ్యాలనే ఇయ్యాలా, నాలుగు గంటల లోపు ఇయ్యాలనేది ఏం లేదు. సో దయచేసి కొంత గందరగోళ వాతావరణాన్ని ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ప్రభుత్వం గుర్తించిందో వాటిని పరిష్కరించాల్సిన బాధ్యత ఉంటుంది. రేషన్ కార్డు ఉంటేనే రైతు భరోసా, ఏడున్నర ఎకరాల వరకే పెట్టుబడి సాయం, ప్రజాపాలనలో రైతు భరోసా దరఖాస్తులు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే దరఖాస్తుకు అవకాశం. ఇక ఇందిరమ్మ ఇల్లు ఎవరికి ఇస్తారు? జాగాలున్న వారే పదిహేను పాయింట్ యాభై లక్షల మంది. దరఖాస్తులు వచ్చాక స్పష్టత వచ్చే అవకాశం, ఇంకా సిద్ధం కాని ప్రభుత్వ మార్గదర్శకాలు. ఇక రైతు బంధు ఇస్తే నాట్లేసేటోడిని. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం మధురా నగర్లో మాజీ ఎంపీ వినోద్ కుమార్ మాట్లాడుతున్న దళిత రైతు నరసయ్య. అబ్బా ఏం ఫోటో కొట్టింది సార్, ఇన్ని రోజులు ఎడవేరు వినోద్ కుమార్ గారు. మీరు ప్రభుత్వ సలహాదారుడిగా ఉన్నారు కదా, గీయన సలహాలు మీరు ఇచ్చింది ప్రభుత్వం అయింది, ముఖ్య సలహాదారుడిగా మీరు ఉన్నారు కదా, ప్రణాళిక సంఘమా ప్ర ప్రభుత్వ ప్రణాళిక సంఘం అనుకుంటా.
సో ఏం చేసి ఇన్ని పది సంవత్సరాలుగా ఇయ్యాల పోయి రైతులు అడుగుతున్నారు కదా. రైతులు రోడ్లెక్కి మా పంట కొనాలన్నప్పుడు గుర్తులేదు, రైతు రోడ్లెక్కి మాకు గిట్టుబాటు ధర ధర ఇవ్వాలన్నప్పుడు గుర్తులేదు, రైతు రోడ్లెక్కి మిర్చి ధర పెంచాలన్నప్పుడు గుర్తులేదు. కానీ ఇవాళ గుర్తుకొచ్చి రైతులు వాళ్ళకి. అందుకే ఆ గద్దె అహంకారాన్ని దెబ్బతీస్తే అన్ని బయటపడతాయి కాబట్టి అహంకారం దెబ్బతీయడం వల్లనే అన్ని బయటపడుతున్నాయి. ఇక కెప్టెన్ కన్నుమూత, ఆ తర్వాత మోదీ ముందు మందుకు కాలం చెల్లిందన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యల గురించి ఒక వార్త. ఇక ఈటల కొండ కాంగ్రెస్లోకి, సీఎం సన్నిహితుడి వ్యాఖ్యలతో తెరపైకి ఇద్దరి పార్టీ మార్పు. కరీంనగర్ నుంచి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా రాజేందర్, బీజేపీలో విభేదాలే కారణం. ఇక ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి ఇంటర్ ఎగ్జామ్స్, ఆ తర్వాత అమ్మా నాన్న అరణ్య రోదన. ఒక హైదరాబాద్లో నాలుగు వందల అరవైకి పైగా వృద్ధాశ్రమాలు, పండుటాకులను వృద్ధాశ్రమాల్లో వదిలేస్తున్న బిడ్డలు, కుటుంబ బంధాలపై సిలబస్ బాల్యం నుంచే నేర్పాలి, ప్రభుత్వాలకు నిపుణుల సలహాలు. ఇటుక ఇది నమస్తే తెలంగాణ హెడ్లైన్స్.